సపరేట్ అంటే ఒక బ్రీడ్గా సాకుంటారు నా బ్రీడింగ్.
బ్రీడింగ్.
వీటిని పెంచుకొని ఏం చేయాలి ఇప్పుడు దీనిని?
లైనేజ్ బ్రీడింగ్కి.
బ్రీడింగ్.
పిల్లలు బ్రీడింగ్.
పిల్లల బ్రీడింగ్. ఎంత ఉంటుంది ఒకటొకటి కోడిది?
ఒకటి ఇప్పుడు పిల్లలు అయితే మొత్తం ఇది 16,000 అండి.
ఒక్కటి ఇవి అంటే ఒక్క కోడి ఎంత ఉంటుంది ఇప్పుడు ఇది?
ఇప్పుడు పెద్ద అయితే ఒకటి మనకి 14,000, 15,000.
ఒక్క కోడి.
పుంజులు పెట్టెలు.
అంటే పందాలవే ఏమన్నా?
పందాలే సపరేట్.
పందాల కోళ్ళు కూడా కాదు మళ్ళీ ఇవి.
బ్రీడ్.
బ్రీడు.
ముక్కులు, టైల్స్ పెద్దగా వస్తాయి దీనికి. షో.
ముక్కులు, టైల్స్, షోనా?
Show purpose.
ఆహా, ఒక only show purpose. Daily feeding ఎన్నిసార్లు ఇస్తారు దీనికి?
మూడు సార్.
3 టైమ్స్. అంతా పావురాల్లాగా ఉన్నాయి కదా మూతులు.
మూతులు చిలకలు అక్కడ ఉంటాయి. చిలక ముక్కు.
చిలక, చిలక.
చిలక ముక్కు.
రామచిలక కదా?
చిలక ముక్కు కోళ్ళు.
ఆ, రామచిలక లెక్కనే ఉన్నాయి. వెరైటీ ఉన్నాయి మూతులు అంతా. జూమ్ చేస్తే ఇంకా నీట్గా కనబడతాను.